గురుగారు నమస్కారం. గురుగారు
ఓం శ్రీమాత్రే నమః.
ఫిబ్రవరి మాసం 2026 కర్కాటక రాశి వారి స్థితిగతులు ప్రస్తుతానికి ఏ విధంగా ఉండబోతున్నాయి? వీళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? పంచగ్రహ కూటమి వీళ్ళకి పాజిటివ్ అవుతుందా, నెగిటివ్ అవుతుందా? మహాశివరాత్రిని ఎలా వినియోగించుకుంటే వీళ్ళకి బాగుంటుందంటారు గురుగారు?
కర్కాటక రాశి ఉన్నటువంటి ద్వాదశ రాశుల్లో అన్ని రకాలుగా సమస్యల్ని ఎదుర్కొంటూ, ఎన్నో మృత్యుతుల్య సమస్యల్ని ఎదుర్కొంటూ, ప్రతినిత్యము ఏదో ఒక చికాకులు, మానసిక అప్రశాంతత, గృహపరమైనటువంటి సమస్యలు, ఆకస్మికంగా కలిగేటటువంటి ఎన్నో వైవిధ్యకరమైనటువంటి నష్టాలు కష్టాలు చూసే వాళ్ళల్లో ఈ కర్కాటక రాశి వారు, ఎందుకంటే వాళ్ళకున్న గ్రహస్థితి ప్రకారం వీరు అధికంగా ఉన్నారు కర్కాటక రాశి వారు. కర్కాటక రాశి వారికి ఇప్పుడు సప్తమంలో 4 గ్రహాలు ఉన్నాయి. రవి, కుజ, బుధ, శుక్రగ్రహాలు. ఈ 4 గ్రహాలు కర్కాటక రాశి వారికి సప్తమంలో ఉండి విశేషంగా వ్యాపారరీత్యా ధనపరమైనటువంటి విషయంలో వీరు ఎన్నో చికాకులు, ఒక కార్యక్రమం చేద్దాము, వ్యాపారాన్ని వృద్ధి చేద్దాము అని ఎవరితోనైనా సరే, బంధువులతో కావచ్చు, ఆకస్మికంగా పరిచయమైన వాళ్ళతో కావచ్చు మాట్లాడితే వీరికి ఎంత తెలివితేటలు ఉన్నా, వీరు ఎంత చాకచక్యంతో ఉన్నా అవతల వాడు వీరిని మభ్యపెట్టి మోసం చేసేటటువంటి పరిస్థితులు ఎక్కువగా ఈ కర్కాటక రాశి వారు అనుభవిస్తూ ఉంటారు. అట్లాగే భార్యాభర్తల మధ్య కూడా ఎడతెరిపి లేకుండా గొడవలు, కొట్లాట్లు, సమస్యలు పర్యంతము ఆల్రెడీ కొన్ని రోజులు బట్టి అనుభవిస్తున్నారు. ఈ ఫిబ్రవరి 13 వరకు కూడా ప్రభావం అధికంగా ఉండదు. అంటే కుటుంబంలో భార్యాభర్తల మధ్య ఒడంబడిక సరిగ్గా ఉండదు, ఎన్నో సమస్యలు. ఒక్కోసారి కొంతమందికి అయితే కనుక అసలు ఈ పెళ్ళి వద్దురా నాయన, అవసరమైతే వదిలేద్దాం అనే ఒక స్థాయికి కూడా వెళ్ళిపోయే పరిస్థితి. అది ఆడేవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు. ఎందుకంటే ఒక ఆడవాళ్ళనే మనం అనుకోలేము, మగవాళ్ళు కూడా కొన్ని పొరపాట్లు చేసేవాళ్ళు ఉంటారు. అప్పుడు ఆడవాళ్ళు కూడా ఇట్లాగే అనుకుంటారు, ఎందుకు చేసుకున్నానా కర్మ అని. సరే, అది వాళ్ళ యొక్క కర్మస్థితి, ఎవరేం చేయలేరు. అయితే ముఖ్యంగా ఫిబ్రవరి 3వ తేదీ తర్వాత బుధగ్రహము కర్కాటక రాశి వారికి రాహుతో కలిసి అష్టమంలోకి ప్రవేశిస్తోంది. మరి అష్టమంలో ప్రవేశించినప్పుడు వీరు అనుకున్నటువంటి సంకల్పాలలో <clears throat> కొన్ని అబద్ధాలను మిక్సింగ్ చేయాలి, కొన్ని అవమానాల్ని వీరు బంధుమిత్రాదుల నుంచి, బంధువుల నుంచి ఎదుర్కొంటూ ఉంటారు. వీరు ఏదైనా పెట్టుబడులు పెడితే పూర్తిగా నష్టపోయే పరిస్థితులు అయితే ఎదురవుతాయి ఫిబ్రవరి 3 తర్వాత బుధరాహుల యొక్క మిశ్రమము. అట్లాగే వృత్తి, ముఖ్యంగా వ్యాపారంలో అయితే కనుక అప్పటి వరకు కొంచెం బాగున్నా కూడా అప్పటికే కొంచెం ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇంకా ఆ ఇబ్బందులు ఎక్కువైపోయి సమస్యలు ఘోరంగా ఉండేటటువంటి పరిస్థితి. చివరికి వారు పెట్టిన 10 రూపాయలకి 8 రూపాయలు కూడా రావు. అంత కఠినమైనటువంటి పరిస్థితుల్లో వ్యాపారంలో ఇబ్బందులు పడేవాళ్ళు వ్యాపారస్తులు చాలామంది ఉంటారు ఫిబ్రవరి 3 నుంచి ఆ ఎండింగ్ వరకు కూడా. అట్లాగే శుక్రగ్రహము ఫిబ్రవరి 6 తర్వాత, ఈ శుక్రగ్రహం ఆల్రెడీ వీరికి ఉన్న ఈ యొక్క కర్కాటక రాశి వారికి భార్యాభర్తల మధ్య అనురాగ సంబంధ దోషాలు చాలా అనుభవిస్తూనే ఉన్నారు. చాలామంది కొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. కొంతమంది వివాహ పరిస్థితులకి సంబంధించి దగ్గర అంటే ఇప్పుడు ముహూర్తాలు లేకపోయినా వివాహాల గురించి కొంతమంది మాట్లాడుకున్నా అవి ఎక్కడ ఎవరికి సెట్ కాలేదు, పోస్ట్ పోన్ తర్వాత చూసుకుందాంలే ముహూర్తాలు బీనయ్యాక అనేటటువంటి స్థితిలో కూడా చాలామంది వాటిని వెలివేసిన పరిస్థితి వచ్చింది. ముఖ్యంగా విద్యార్థులకు సంబంధించి కర్కాటక రాశి విద్యలో వీరు ముందుకు మంచిగానే చదువుకునేటటువంటి వాళ్ళు, కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితి ప్రకారము ఫిబ్రవరి 6 వరకు స్త్రీ సంబంధిత పురుష సంబంధిత వ్యవహారాల యందు ఆకర్షణ దాటి ఇంకో స్థాయికి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. అవన్నీ కూడా ఫిబ్రవరి 6 తర్వాత లైంగిక చర్యల పరంగా కొంతమంది ఆ యొక్క ఇబ్బందుల్ని పోలీస్ స్టేషన్లు లేకపోతే జైళ్ళ దాకా కొన్ని శిక్షలు పడే విధంగా కూడా కొంతమంది విద్యార్థులకి కలగటానికి అవకాశం ఉంది. అట్లాగే ఏదైనా ఒక గృహం కొనాలి అనుకున్నటువంటి వాళ్ళు ఇప్పటివరకు భార్యాభర్తల మధ్య సమన్వయం లేక ఒకరికొకరు నాకు ఇష్టం లేదని ఒకళ్ళు, ఇంకోళ్ళకి ఇష్టం లేదని ఒకళ్ళు, వ్యాపారంలో నాకు ఉద్యోగంలో అనుకున్నంత రావట్లేదు, వ్యాపారంలో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, ఇట్లా అనుకుంటూ మాట్లాడుకుంటూ కాలం గడుపుతున్నారు. అసలైన సమయం వస్తుంది వీళ్ళ కర్కాటక రాశి వారికి. తీసుకెళ్ళి తీసుకెళ్ళి ఏ స్థలం కొందామో ఇల్లు కొందామో అని చెప్పి పెట్టే పరిస్థితి వస్తుంది. అక్కడ గోల్మాల్ అయ్యే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇక్కడ కొంచెం జాగ్రత్త వహించాలి. శుక్ర రాహుల యొక్క కలయిక వీరు వెళ్ళి వెళ్ళి ఒక్కోసారి తెలిసిన అయిన వాళ్ళల్లో తెలిసిన ఒక స్త్రీ దగ్గరే వీళ్ళ యొక్క పతనం ప్రారంభం అవుతుంది. డబ్బులన్నీ కూడా నష్టపోయే పరిస్థితి అవుతుంది. అది భార్య ద్వారా, అంటే ఒక స్త్రీ భార్య ద్వారా ఇంకో స్త్రీని నమ్మి వీళ్ళ డబ్బుని ఇంకొంచెం హుతం చేసుకునే పరిస్థితి కలుగుతుంది. అట్లా ఈ యొక్క శుక్రుడు రాహుతో కలవడం ద్వారా కొన్ని అంతర్గత కాంటాక్ట్స్ వలన కూడా భార్యాభర్తల మధ్య ఒక్కోసారి మనం చెప్పుకోకూడదు కానీ కొంతమందికి అయితే ఆత్మహత్యా ప్రయత్నాలు కూడా చేసుకునే పరిస్థితి దాపరించే పరిస్థితి కర్కాటక రాశి వారికి ఉంది. ఎందుకంటే రాహు ఆల్రెడీ అష్టమంలో ఉండే ఎన్నో సమస్యలు పెడుతున్నారు. దానికి తోడు మరి స్త్రీగ్రహము శుక్రుడు వెళ్ళి రాహుతో కలిసి, బుధగ్రహం పాపగ్రహం వెళ్ళి కలిస్తే వీరి యొక్క ఆలోచన కానీ వీరి యొక్క సిస్టమ్ అంతా కూడా మొత్తం దాని వైపుకే మరలుతూ ఉంటుంది కొంతమందికి, అందరికీ కాదండి. వారి జాతకాల్లో ఇంకొంతమందికి బాగానే ఉండొచ్చు దశలు అంతర్దశలు. ఏదైనా కూడా ఆకస్మికంగా కొన్ని సంఘటనలు వీరి యొక్క వ్యాపారాన్ని పతనం చేస్తే ఈ ఫిబ్రవరి నెలలో, అట్లాగే స్త్రీ సంబంధిత లైంగిక సమస్యలు ఇబ్బందులు పడతాయి. ముఖ్యంగా చిత్రసీమల్లో చేసేటటువంటి కొంతమంది వ్యక్తులు ఎవరైనా సరే, అది ఒక యాక్టరు యాక్ట్రెస్ అనే కాదండి, చిత్రసీమలో పనిచేసేటటువంటి వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళందరూ వ్యాపార గణానికి సంబంధించిన వాళ్ళే కాబట్టి దాంట్లో మోసపూరితమైన చర్యలు బయటకు వస్తాయి. దాంట్లో కొంతమంది ఈ లీగల్ ఇల్లీగల్ కాంటాక్ట్స్లో వాటికి సంబంధించి జైలుకు వెళ్ళే పరిస్థితులు కూడా ఉంటాయి. డ్రగ్స్ మాఫియాకి సంబంధించి కొన్ని వెలుగులోకి వస్తాయి. దాంట్లో ఒక స్త్రీ ప్రధాన పాత్రధార అయ్యే అవకాశం ఉంటుంది. ఈ యొక్క వ్యాపారానికి సంబంధించి రాజకీయ నాయకులకి కొంత లింక్ అయ్యి వాళ్ళు కూడా బయటకు వచ్చే పరిస్థితులు ఉంటాయి. దానికి ఎవరైతే ఈ రిపోర్టర్స్ ఉంటారో వారి మీద కూడా కొన్ని ఎలిగేషన్స్ పడే అవకాశాలు ఉంటాయి. ఇట్లా చాలా చాలా మల్టీపర్పస్గా ఇవన్నీ కూడా ఈ ఫిబ్రవరి 3 తర్వాత ప్రారంభమవుతాయి. అసలైన మహారాజు రవి కూడా అష్టమంలోకి వస్తాడు ఫిబ్రవరి 13 తర్వాత. ఆయన వచ్చిన తర్వాత ఆర్థికంగా పూర్తిగా నష్టపోతూనే ఉంటారు. గవర్నమెంట్లో ఏదో ధనాన్ని పెట్టడము, లేకపోతే తండ్రి యొక్క ఆరోగ్యం చెడిపోవటము, తండ్రి గారి యొక్క ఆస్తుల రీత్యా వీరేదైనా ధనాన్ని పెట్టి విడిపించటము, ఇలాంటివి ఆర్థికంగా నష్టపోయే పరిస్థితులు ఉంటాయి. వీరి ఆరోగ్యం అయితే పూర్తిగా పతనమయ్యే పరిస్థితి, తండ్రి గారి యొక్క ఆరోగ్యం కూడా కొంచెం ఇబ్బంది పడే పరిస్థితి, మోకాళ్ళ కింద భాగం అంతా కూడా కొంచెం వారికి అనారోగ్య సమస్యల వలన ఆపరేషన్స్ జరిగే పరిస్థితి. అది ఆ పార్ట్స్లో కొంతమందికి అయితే కనుక అంతర్గతంగా కొన్ని ఆర్గాన్స్ విషయంలో కానీ, లేకపోతే బాహ్యపరమైనటువంటి, ఎందుకంటే 8వ స్థానం కాబట్టి కొన్ని ఆపరేషన్స్ ద్వారా వారు బయటపడే అవకాశం కొంతమందికి ఉంటుంది, కొంతమందికి ప్రాణాపాయం కలిగే అవకాశం కూడా ఉంటుంది. తర్వాత కుజుడు వస్తాడు అష్టమంలో. ఆయన వచ్చినప్పుడు ఇక ప్రమాదాలే కొంతమంది కర్కాటక రాశి వారికి, అంటే వాహనపరమైనటువంటి ప్రమాదాలు కావచ్చు, లేకపోతే వీరు ఏదైనా షేర్స్ అండ్ సెన్సెక్స్, లేకపోతే స్టాక్ మార్కెట్లో కానీ, లేకపోతే వాయిదాల పద్ధతిలో బంగారము, లేకపోతే ఒక వ్యాపార సంస్థలో డబ్బులు పెట్టిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా బోర్డు తిప్పేసి అంటే ఆ సిచ్యువేషన్ వచ్చి వీళ్ళు నష్టపోయే పరిస్థితి. అది తట్టుకోలేక వీరు గొడవలకి దిగటము, లేకపోతే వీరంతట వీరు ఏదైనా కొన్ని ప్రయత్నాలు చేయటము, ఇవన్నీ కూడా అంతర్గతంగా చాలా చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పంచగ్రహ కూటమి ప్రకారం చూసినట్లయితే కనుక కర్కాటక రాశి వారికి ఫిబ్రవరి నెల కొంచెం సంకుచితంగా ఇబ్బందులు పడేటటువంటి పరిస్థితే కనిపిస్తోంది. ఈ 5 గ్రహాలు మల్టీపర్పస్గా మల్టీగా చాలా చాలా విచిత్రమైనటువంటి వ్యవహారాలను సూచిస్తాయి. ముఖ్యంగా ధన విషయంలోనైతే కనుక పూర్తిగా పతనమయ్యే పరిస్థితి కనిపిస్తోంది. ప్రయాణాల రీత్యా కూడా వీరు కొంచెం దూర ప్రయాణాలు చేసేటప్పుడు ఒక్కోసారి ప్రయాణం చేస్తూ నిద్రావస్థలో కూడా కొంతమందికి ప్రమాదాలు జరిగే అవకాశం చూస్తూనే ఉంటారు, నిద్రావస్థలోకి వెళ్తారు. అలాగే కొంతమంది ఆలస్యంగా బయలుదేరడం ద్వారా, లేకపోతే భార్యాభర్తలు కారులో కూర్చొని కొట్టుకోవడం ద్వారా, అంటే కొట్టుకోవడం అంటే మాటల యుద్ధం ద్వారా, అట్లా కూడా కొన్ని ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. పెట్టుబడులు పెట్టే విషయంలో కొంచెం జాగ్రత్త పడాలి. అంటే భాగస్వాముల మధ్య ఆంతరంగికమైనటువంటి సమస్యలు రావటము, ఒకరికొకరు మోసాలు చేసుకునే ప్రయత్నాలు చేయటం ద్వారా కూడా వీరు ఆర్థికంగా నష్టపోయే పరిస్థితి. అట్లాగే ముఖ్యంగా సంతానపరంగా కొంతమంది స్త్రీమూర్తులు ఎవరైనా సంతానం గురించి ప్రయత్నం చేసి చేసి సంతానం కలుగుతుందనే మూమెంట్లో అవి కాస్త విచ్ఛేదనాలు జరగటము, సంతాన దోషాలు తీవ్రతరం అవటము, లేకపోతే గర్భసంచికి సంబంధించినటువంటి కొన్ని దోషాలు వారు తెలుసుకొని బాధపడటము, ఇట్లా ఆ స్త్రీమూర్తులకు కొన్ని దోషాలు కలిగే అవకాశాలు ఉంటాయి. అట్లాగే వృత్తి ఉద్యోగాదుల్లో మార్పులు చేర్పులు తప్పనిసరిగా ఉంటాయి. అసలు ఆ మార్పులు చేర్పుల వల్ల వీళ్ళకి మెంటల్ టెన్షన్ ఎక్కువైపోతూ ఉంటుంది. దూర ప్రయాణాలు చేయాలి, ఇదే దేశంలో ఉన్నా కూడా వేరే చోటుకి వెళ్ళి రావాలంటే కష్టం కదా, ఫ్యామిలీకి దూరం అయ్యే పరిస్థితులు ఎక్కువగా కనిపిస్తున్నాయి ఈ కర్కాటక రాశి వారు. కాబట్టి కర్కాటక రాశి వారికి ఈ 15వ తారీఖు మహాశివరాత్రి వచ్చినప్పుడు కంపల్సరీ వీరు శనీశ్వరుడికి అభిషేకం చేసుకొని రుద్రుడికి అభిషేకం చేయించండి. లేదా ఈ 5 గ్రహాలకి జపము, హోమము, తర్పణము, హోమము, దానము కంపల్సరీ ఇచ్చుకోవాలి. లేదా మా పీఠంలో మేము ప్రతి అమావాస్యకి హోమం చేస్తూ ఉంటాం, నవగ్రహ నక్షత్రాలు మొత్తం అన్నీ కూడా చేస్తూ ఈసారి ఈ ఫిబ్రవరి మాసంలో వచ్చేటటువంటి అమావాస్య రోజున కంపల్సరీ మహామృత్యుంజయ పాశుపత రుద్రహోమాన్ని ఈ నవగ్రహ నక్షత్ర హోమంతో పాటుగా ఈసారి చేయటానికి మేము నిశ్చయించుకున్నాం పీఠం తరపున. కాబట్టి ఎవరైనా సరే ఇంత తట్టుకోలేకపోతున్నాము, ఎన్ని ప్రయత్నాలు చేసినా కార్యవిఘ్నాలే, మాకు శరీరం మీదకి వచ్చేస్తోంది ఆ ఇబ్బంది అనేటటువంటి పరిస్థితుల్లో మానసిక శారీరక సమస్యలకి అవకాశం ఉన్నవాళ్ళు వాళ్ళు కూడా సహకరించి చక్కగా కార్యక్రమం చేసుకొని కాస్త ఉపశమనం పొందడానికి తప్పేం లేదండి. వీరు మాత్రము కంపల్సరీ ఫిబ్రవరి నెల మొత్తం మహామృత్యుంజయ మంత్రాన్ని జపిస్తూనే ఉండండి. శివుడికి ప్రదక్షిణాలు చేయాలి, శివుడికి అభిషేకాలు చేస్తూనే ఉండండి. లేకపోతే ఆ పరమశివుడు తప్ప కాలాన్ని ఎదిరించే శక్తి ఎవరికీ లేదు. గ్రహాలన్నీ కూడా మిమ్మల్ని మూకమ్మడిగా అష్టకష్టాలు పెట్టే పరిస్థితుల్లో కర్కాటక రాశికి ఉంది. కాబట్టి ఈ విధంగా మనం చూసుకోవచ్చు.
కర్కాటక రాశి వారు ఏ విశేషాల్లో ఎక్కువగా జాగ్రత్తగా ఉండాలి, ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి అనేది చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
శుభమస్తు.